Hey there, welcome back to the Movie Review Channel. If you're new here, please subscribe, and I'm really glad you're tuning in today. Don't forget to like and subscribe. We've got something exciting coming up, so stick around, you won't want to miss this.
Game of Thrones season రెండు రక్తం ప్రతిష్ఠ తిరుగుబాటు. నెడ్ స్టార్క్ మరణంతో రాజ్యం ఉప్పొంగిపోతుంది. పన్నెండు రాజుల యుద్ధం మొదలవుతుంది. ఉత్తరాన్ని జాన్ స్నో వదిలిపెట్టి వాల్ బయటకి వెళ్తాడు, తన మేన మామ బెంజెన్ స్టార్క్ కోసం. అక్కడ అతను మేలీసాండ్రే అనే ఎర్ర మహిళ గురించి, వాని మతం గురించి తెలుసుకుంటాడు. రోబ్ స్టార్క్ తన తండ్రి మరణానికి ప్రతీకారం తీసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అతను ఉత్తరంలో రాజుగా ప్రకటించబడతాడు. ఆర్మీతో దక్షిణం వైపు కదిలి లానిస్టర్లపై దాడులు ప్రారంభిస్తాడు. ప్రేమలో పడిన రోబ్ ఓ వైవాహిక ఒప్పందాన్ని పక్కన పెట్టేస్తాడు. ఇది భవిష్యత్లో అతనికి గట్టి ధరలు చెల్లించేస్తుంది. కింగ్స్ లాండింగ్లో సర్సీ లానిస్టర్ రాజకీయాలు నడిపిస్తూ తన కొడుకు జాఫ్రీని సింహాసనంపై స్థిరంగా ఉంచాలనుకుంటుంది. జాఫ్రీ అధిక క్రూరత చూపిస్తూ ప్రజలను భయపెడతాడు. Tyrion Lannister hand of the కింగ్గా వచ్చి అధికారాన్ని సమర్థంగా వినియోగిస్తాడు. Stannis Baratheon తన సోదరుడు రాబర్ట్ మరణం తరువాత తన హక్కును పొందేందుకు సముద్రం దాటి యుద్ధానికి సిద్ధమవుతాడు. ఎర్ర దేవత సేవకురాలు మేలీసాండ్రే అతనిని ప్రభావితం చేస్తుంది. బ్లాక్ వాటర్ పోర్ట్ పై దాడికి అతను సైన్యం సిద్ధం చేస్తాడు. అయితే టైరియన్ సిద్ధం చేసిన వ్యూహాలు గట్టిగా ప్రతిఘటిస్తాయి. డేనెరిస్ టార్గారియన్ తల్లి అయిన తరువాత కూడా తన డ్రాగన్లను రక్షించుకుంటూ క్వార్త్ అనే నగరంలో ఆశ్రయం పొందుతుంది. ఆమెకు మోసపూరితమైన అతిథులు ఎదురవుతారు. పవర్ కోసం పోరాడుతున్న డేనెరిస్ తన నమ్మకాన్ని కోల్పోతుంది. కాని చివరికి తన శక్తిని గుర్తించి ముందుకు సాగుతుంది. జాన్ స్నో వాల్ బయట నైట్ వాచ్ సభ్యులతో ప్రయాణిస్తూ వైల్డ్లింగ్స్ గ్రామాలలోకి అడుగుపెడతాడు. ఇక్కడ అతను ఇగ్రిట్ అనే వైల్డ్లింగ్ యువతిని కలుసుతాడు. ఆమెతో అతనికి భావోద్వేగ సంబంధం ఏర్పడుతుంది. ఈ బంధం అతని విధేయతను పరీక్షించుతుంది.
If you're still here and like the video, please like and subscribe.